M news కి స్వాగతం. విద్యతోటే యువత అన్ని రంగాల్లోనూ రాణించగలదని గ్రహించి ఎన్నో విద్యా సంస్థల ఏర్పాటుకు భూదానాలిచ్చి విద్యా వ్యాప్తికి ఎనలేని కృషి చేసిన మహనీయుడు పిఠాపురం మహారాజా అని, ఆయన అడుగుజాడల్లో అందరం నడుచుకోవాలని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ అన్నారు. పిఠాపురం మహారాజారావు వెంకట మహీపతి సూర్యరావు బహుద్దర్ 59వ వర్ధంతిని పిఠాపురంలో జనసేన నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. పట్టణంలోని కోటగుమ్మం సెంటర్లో గల మహారాజా విగ్రహానికి డాక్టర్ పిల్లా శ్రీధర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గరగ సత్యానందరావు, పిఎస్ఎన్ మూర్తి, మల్లం రామకృష్ణ, చోడిశెట్టి శేషగిరిరావు, పిల్లా శివశంకర్, గంటా బాబీ, ఎన్రపు శ్రీనివాసరావు, వినుకొండ అమ్మాజీ, ముప్పన రత్నం, మిర్యాల చిట్టి, నంద్యాల నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి మీరు వెనకొచ్చి దాటి భయ్యా సెల్ కింద
బాబీ గారు వస్తున్నారు. అభినవ ఆంధ్రభోజ పిఠాపుర రాజా శ్రీ రాజారావు వెంకట మహీపతి సూర్యారావు గారి 59వ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గం నుండి పిఠాపురం రాజాగా ప్రసిద్ధిగాంచిన సూర్యారావు గారు విద్య, సాహిత్యం, సంగీతం అనేక రంగాల్లో అందరికీ కూడా ప్రోత్సాహం ఇచ్చిన మహనీయుడు ఆయన. ముఖ్యంగా ఆ రోజుల్లోనే విద్య వల్లే భవిష్యత్తు ఉంటుంది, విద్య వల్లే దేశం అభివృద్ధి చెందుతుందని బలంగా నమ్మిన వ్యక్తి. స్వయంగా ఆయన అనేక విద్యాలయాల్లో చదువుకున్న వ్యక్తి కాబట్టి, విద్యావంతుడు కాబట్టి ఆయన విద్య మీద ప్రోత్సాహం చేశారు. పిఠాపురంలోనే కాకుండా రాజమండ్రి, కాకినాడ, లండన్లో కూడా ఆయన విద్యాలయాల వ్యాప్తి కోసం కృషి చేశారు. అనేక లక్షల్లో విరాళం ఆ రోజుల్లోనే ఇచ్చిన మహనీయుడు మన రాజా గారు. అటువంటి వ్యక్తి పుట్టిన నేలపై పుట్టడం, ఆయన అటువంటి వ్యక్తి పుట్టిన పిఠాపురంలో పుట్టడం మన అందరూ అదృష్టంగా నేను భావిస్తూ ఉంటాను. ఆయన కందుకూరి వీరేశలింగం గారు రాజమండ్రిలో కళాశాల పెడుతున్న సందర్భంలో వెనక నుండి అనేక నిధులు సమకూర్చిన వ్యక్తి మన మహారాజా గారు. ఆయన పేరు పెడతానన్నప్పుడు సున్నితంగా తిరస్కరించిన వ్యక్తి. అదేవిధంగా స్వతంత్రంలో కూడా అనేక స్వతంత్ర సమరయోధులతో సత్సంబంధాలు కలిగి వారి పోరాటానికి ఈయన వెనక నుండి ఆర్థికంగా సపోర్ట్ చేసిన వ్యక్తి మన మహారాజా గారు. అటువంటి వ్యక్తికి ఆయన పేరు ఆ రోజు తిరస్కరించారే కానీ మన జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పిఠాపురాన్ని టెంపుల్ టూరిజంగా డెవలప్ చేస్తారని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అదేవిధంగా ఎడ్యుకేషనల్ టూరిజం కూడా, అంటే ఎడ్యుకేషన్ ఇక్కడ అద్భుతంగా పిఠాపురం వచ్చి చదువుకోవాలనే విధంగా ఒక ఎడ్యుకేషన్ సంస్థలన్నింటినీ కూడా పిఠాపురం మహారాజు గారి పేరు మీద మేము జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకెళ్లి పిఠాపురం వెళ్ళి చదువుకోవాలి ఉన్నత విద్యలకు అనే విధంగా పిఠాపురాన్ని మేము తీర్చిదిద్దుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన. జై.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.